అందరికీ నమస్కారం అండి. భారత సుప్రీంకోర్టు పెన్షనర్లకి సంబంధించి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలను ఇచ్చింది. ఇది ప్రతి పెన్షనర్ తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఈ నిర్ణయం పెన్షన్ మరియు జీతం సవరణకు సంబంధించిన మీ హక్కులను వివరిస్తుంది. కానీ విచారకరంగా ఈ నిర్ణయం యొక్క సరైన సమాచారం చాలా తక్కువ మందికే తెలుసు. ప్రతి పెన్షనర్ తెలుసుకోవలసిన ఈ నిర్ణయం యొక్క ప్రధాన వివరాలను తెలుసుకునే ప్రయత్నం చేయండి. పెన్షన్ అనేది మీ హక్కు, దయ కాదు. పెన్షన్ ప్రభుత్వ సంకల్పంపై మాత్రమే ఆధారపడి ఉండదని, అది ఒక హక్కు అని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. నిబంధనల ప్రకారం ఒక ఉద్యోగికి పెన్షన్ అర్హత ఉన్నప్పుడు అతను ఆ పెన్షన్ పొందాలి. ఇది బహుమతి కాదు, కానీ మీ కృషి మరియు సేవ యొక్క ఫలితం. జీతం మరియు పెన్షన్ సవరణలు ఒకదానికొకటి ముడిపడి ఉన్నాయి. జీత మార్పులు మరియు పెన్షన్లో సవరణలు భిన్నంగా ఉండకూడదని కూడా కోర్టు చెప్పింది. ప్రభుత్వ ఉద్యోగుల జీతం పెరిగినప్పుడల్లా పెన్షన్ కూడా దానికి అనుకూలంగా పెరగాలి. కనీస పెన్షన్ పరిమితి నిర్ణయం ప్రకారం పెన్షన్ మొత్తం అసలు జీతంలో యాభై శాతానికి సమానంగా ఉండాలి. పెన్షనర్లకు న్యాయం జరగాలంటే అది కనీస స్థాయి ఆర్థిక భారాన్ని చూపుతూ ప్రభుత్వం పెన్షన్ను ఆపకూడదు. పెన్షన్ ఆర్థిక భారాన్ని మోస్తుందని ప్రభుత్వం వాదించకూడదు. పెన్షన్ హోల్డర్ల హక్కులను కాపాడటం ప్రభుత్వ బాధ్యత మరియు దీన్ని ఏ ఆర్థిక కారణంగా పరిగణించలేము. అనవసరమైన వ్యాజ్యాల నుండి రక్షణ అనవసరమైన వ్యాజ్యాలను నివారించాలని మరియు పెన్షన్లో ఇబ్బందిని సృష్టించే విధానాలను దూరంగా ఉండాలని సుప్రీంకోర్టు ప్రభుత్వాన్ని ఆదేశించింది. ఇది పెన్షనర్లకు ఉపశమనం కలిగిస్తుంది మరియు వారి సమస్యలను తగ్గిస్తుంది. పెన్షన్లో పెరుగుదల కూడా మీ హక్కు. కాలానుగుణంగా పెన్షన్ను పెంచడం కూడా మీ హక్కు. దీన్ని బహుమతిగా లేదా దయగా పరిగణించవద్దు. ఎటువంటి కారణం లేకుండా ప్రభుత్వం ఈ సంస్కరణను తప్పించుకోకూడదు. అలాగే ఇటీవల కర్ణాటక High court కీలక తీర్పు ఇచ్చిందండి. జీవిత ధృవీకరణ పత్రం మరియు పెన్షన్ భద్రత. పెన్షనర్ తన జీవన ధృవీకరణ పత్రాన్ని సకాలంలో సమర్పించకపోతే పెన్షన్ నిలిపివేయబడటానికి ముందు బ్యాంకు ఆ వ్యక్తి ఇంటికి వెళ్ళి పరిస్థితిని తెలుసుకోవాలని కర్ణాటక High court అయితే ఇటీవల ఆదేశించింది. న్యాయస్థానం పెన్షన్ చెల్లింపును కూడా ఆదేశించింది. అలాగే ఒక లక్ష రూపాయలు జరిమానా విధించబడింది. ఆరు శాతం వడ్డీతో రెండు వారాల్లోపు చెల్లింపు చేయాలి. చెల్లించకపోతే వడ్డీ రేటు పద్దెనిమిది శాతానికి పెరుగుతుంది. అన్ని బ్యాంకు అధికారులు ఈ ఆదేశాన్ని ఖచ్చితంగా పాటించాలని తెలియజేసింది.